ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి బైపాస్ లో నూతనంగా మనీ న్యూరో మరియు డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభం సంగారెడ్డి జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు ఎలిసి ఎదురుగా మనీ న్యూరో మరియు డయాబెటిక్ హాస్పిటల్ బ్రహ్మశ్రీ డా మహేశ్వర శర్మ సిద్ధాంతి చేతుల మీదుగా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణ ప్రజలకు రాము సాహితి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నారని అలాగే వైద్య పరంగా కూడా ఇలాంటి హాస్పిటళ్లను నిష్ణాతులైన వైద్య బృందంతో ఏర్పాటు చేసి ప్రజలకు చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడారు కావున ఈ మణి హాస్పిటల్ను సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు న్యూరో డయాబెటిక్ సంబంధిత పేషెంట్లు సందర్శించి వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు పాల్గొని మాట్లాడుతూ రాము సాహితి ఇలాంటి హాస్పిటల్ సంగారెడ్డిలో ప్రారంభించడం సంతోషంగా ఉందని ఉత్తమ ప్రతిభ కలిగిన వైద్యులు డాక్టర్ పవన్ కుమార్ డాక్టర్ శ్రీనివాస్లతో కలిసి మణి న్యూరో మరియు డయాబెటిక్ హాస్పిటల్ ప్రారంభించాలని ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు హాస్పిటల్ ప్రారంభం సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు కూడా అందించిన యాజమాన్యం ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాము సాహితి డాక్టర్లు పవన్ కుమార్ శ్రీనివాస్ మరియు ఇతర సిబ్బంది విద్యాపీఠం సభ్యులు శ్రేయోభిలాషులు మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి మా శ్రీనివాస్ ఆర్ గారు అదేవిధంగా మా పవన్ డాక్టర్ గారు చాలా నైపుణ్యము అదేవిధంగా చాలా ఉన్నటువంటి డాక్టర్లు మన సంగారెడ్డి కావడం అనేది సంగారెడ్డి ప్రజల యొక్క చాలా సంగారెడ్డి ప్రజల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం దాంతోపాటు ఈ మధ్య చూస్తున్నాం న్యూరో సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా రకాలు వస్తున్నాయి ఏ రకంగా మనం తీసుకోవాలి ప్రాబ్లమ్స్ మనం వచ్చినప్పుడు పక్షపాతం కానీ అదేవిధంగా చాలా కీవర్ సంబంధించినటువంటి మన బ్రెయిన్ సంబంధించినటువంటి చాలా రకాల సమస్యలు స్ట్రెస్ కానీ స్టేరింగ్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా తీసుకోవాలనేటువంటి దాని మీద నిష్ణాతులైనటువంటి డాక్టర్లతోని మా రాము డాక్టర్ రామ్ రామ్ గారు గురుస్వామి గారు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి కోరుతున్నారు ఏంటంటే సంగారెడ్డి ప్రజల యొక్క సంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క ఎక్కడ ఇబ్బంది కాకుండా ఏ క్షణమైనా సరే వీళ్ళు అందుబాటులో ఉంటారు తక్కువ రేటు లోపల వాళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారంగా మా శ్రీనివాస డాక్టర్ శ్రీనివాస్ గారికి మా పవన్ కుమార్ గారికి మా రాము గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకున్నా యొక్క సేవలు కూడా సంగారెడ్డి ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ యోజన సంఘం సందర్భంగా సభ్యులు తెలియజేసుకున్నాను జై హింద్ జై పర్వం సంగారెడ్డిలో ఎల్ఐసి ప్రధాన ఆఫీస్ బైపాస్ ఎల్ఐసి ఆఫీస్ మణి డయాబెటిక్ అండ్ న్యూరో హాస్పిటల్ని మన సాహితీ రాము గారు ఈరోజు ప్రారంభం చేసి ఉన్నారు ప్రతి ఒక్కరిలో వైద్య సేవ చేయాలి ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనేటువంటి వారి తపనకు నిదర్శనం ఈ వైద్యాలయం చక్కగా సాహితీరాము గారు సాహితీ హాస్పిటల్ను ప్రారంభం చేసి అనేక మందికి వైద్యశాల ద్వారా సేవ చేస్తూ తరిస్తున్నారు బ్లడ్ క్యాంపులను రకరకాల క్యాంపులు నిర్వహిస్తూ ఉచితంగా కూడా సేవ చేసి ఆ అంతర్భాగంగా ఆ ఈశ్వరుడు వారి భక్తికి నచ్చి కానీ అదేవిధంగా హాస్పిటల్ ద్వారా అన్నదానం హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి అన్నదానం ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలను చేస్తూ సేవ చేసినందుకు గాను ఈశ్వరుడు అనంత ఈశ్వరీయ స్థితి వారికి కలుగజేస్తూ ఉన్నాడు దానిలో అంతర్భాగంగా ఈరోజు నిత్యం రోగులు అవస్థపడేటువంటి రెండు ప్రధానమైనటువంటి వ్యాధులు నూరుకు సంబంధించింది డయాబెటిక్ షుగర్కి సంబంధించింది వాళ్ళకు ప్రత్యేకంగా అతి తొందరగా సేవ చేయాలి అనేటువంటి ఒక కొత్త సంకల్పం చేత కొత్త ఆశయం చేత ఈ వైద్యాలయాన్ని మణి స్వామివారి మణికంఠుని యొక్క పేరులో ఉన్నటువంటి మణిని తీసుకొని అందరికీ వజ్రయుక్తమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథం చేత ఈ మణి అనేటువంటి పేరుగలిగినటువంటి వైద్యశాల ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా నిర్వహణ చేస్తూ ఉన్నాను చక్కగా ఇంకా ముందుకు ఇంకా మంచి ఐశ్వర్యం కలగాలని విద్యాపీఠ సభ్యులుగా చక్కగా అక్కడ ఉన్నటువంటి ఆశయాలన్నింటినీ కూడా సమాజంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి వారికి ఈ వేదిక ద్వారా ఆశీస్సులను అందజేస్తూ ఇంకా ముందు చక్కగా వృత్తి అయ్యి ఇంకా అనేక మందికి సేవ చేసేటువంటి భాగ్యం అమ్మవారు కలిగించాలని మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వచనం చేస్తూ జై జై గురుదత్త జై జై గురుదత్త అవధూత చింతన శ్రీ గురు దత్త